పార్క్ కడ మా బాబు ఆడుకుంటా చనిపోయాడు సార్ ఈ పార్క్ గేట్ మీద పడి నా బాబు చనిపోయాడు సార్ ఫిబ్రవరి పదహారో తారీఖు సాయంత్రం ఐదున్నరకు వచ్చాడు సార్ ఆడుకుంటా కానీ ఈ పక్కన మేము అద్దుకుంటున్నాం సార్ ఆడుకుంటా గానీ వచ్చి పడిపోయి గేట్ ఆ పెళ్లి ఊడిపోయింది సార్ ఊడిపోయింది ఎవరు పట్టించుకోకుండా ఏది ఊడిపోయి ఇది పోయి ఇక్కడే పడిపోయాడు సార్ నా బాబు ప్లేడ్ సార్ నా బాబు ప్రాణాలతో లేడు సార్ అదిగొని సార్ ఆ గేట్ మూలనే నా బాబు చనిపోయాడు సార్ అంత గేట్లు ఎక్కడుంటాయి సార్ నా బాబు చనిపోయినాక తీసేది పడేసారు సార్ సార్ ఇరిగిపోయిన గేట్ ఇది తుప్పెక్కి ఇరిగిపోయింది ఇది ఇరిగిపోవడం మూలనే నా బాబు చనిపోయాడు సార్ అందరేమో ఆడుకుంటుంటే పడిపోయి చనిపోయాను అనుకుంటున్నాడు సార్ అది ఇరిగి పడి తల మీద పడి చనిపోయాడు సార్ నా బాబు ఈ గేట్లు మా బావ జడ్జి తీసారు సార్ ఎక్కడ ఉండాలి సార్ ఈ గేట్లు ఎక్కడ నా పెద్ద పెద్ద ఆఫీసుల్లో అట్లా ఇట్లా ఉండాలి పిల్లలు ఆడుకుంటే కదా సార్ పార్కులు కట్టేది పార్కు లో ప్యానెల్ తీసేస్తుండే పిల్లలు ఎలా సార్ ఒక్కళ్ళు కూడా పట్టించుకోవట్లేదు మా బాధ అలా ఎలా కాదు సార్ పదకొండు నెలల నుండి పడుతున్నాం మేము తల్లిదండ్రులుగా ఎంత బాధ పడుతున్నామో మా బిడ్డ చనిపోయి ఆడుకుంటే సార్ ఇంత పార్కు కట్టింది అప్పుడు గేట్లు ఎలాంటివి పెట్టాలి సార్ చిన్న గేట్లు పెట్టకుండా అంత పెద్ద పెద్ద గేట్లు తని తాళాలు ఎవరు ఏమన్నారు తాళాలు తీయమన్నారు ఎవరు చెప్పారు సార్ గేట్ మూలన నా బాబు చనిపోయాడు సార్ మాకు ఎవరు తెచ్చేసారు సార్ మా బాబుని ఆడంటే మాకు ఎంత ప్రాణం సార్ మా పెద్ద కూడా ఏడుస్తున్నాడు సార్ మా బాబు కోసం మా తమ్ముడు ఎప్పుడు వేస్తాడు అమ్మా తమ్ముడు ఎప్పుడు వేసాడు మా బాబు ఈ రెండు తీసేసి పక్కన పడేసారు సార్ అంత ముందు దాకా తాళాలు వేసిన గేట్లు ఎవరు తీయమన్నారు సార్ ఆడుకుంటాకి ఇంతవరకు ఏం న్యాయం జరగలేదు సార్ మా బాబుకి మేము పడుతున్న బాధ ఎవరికి రాదు సార్ నరకం అనిపిస్తున్నాం మా బాబు లేకుండా ప్రక్షణం మేము ఎవరు బాధ్యత వేదిస్తారు సార్ గేట్ల మూల నా బాబు చనిపోయాడు